హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hearty welcome to my channel Vani the vlogger. So ఈరోజు వీడియో వచ్చేసి తీక్షణ్ బర్త్డే అయిపోయింది. చాలా అంటే చాలా గిఫ్ట్స్ వచ్చినాయి అనమాట. అవన్నీ ఇప్పుడు మేమందరం కూర్చొని ఓపెన్ చేస్తున్నాము. నేనైతే ఇంకా మేకప్ కూడా రిమూవ్ చేయలేదు. ఫస్ట్ మా వాళ్ళందరూ గిఫ్ట్స్ కోసం ఎక్సైటెడ్గా ఉన్నారని గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నాము. గిఫ్ట్స్ అయితే వంగండి, మీరు వంగండి. చూసారా, ఇక్కడ ఎన్ని గిఫ్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ గిఫ్ట్స్ అనమాట. సో ఇవన్నీ ఏమేంటి అనేది చూసేద్దాం, ఓకేనా?
టెడ్డి బేర్ అనుకుంటా.
ఇదైతే నేమ్ లేదు. ఏ బాల్
బోలా.
చూపించండి. Wow, Tikshan ball gift.
ఇటు పెట్టేసి ఓపెన్ చేస్తున్నాను.
Okay, ఇప్పుడు ఇంకో గిఫ్ట్ ఓపెన్ చేసేద్దాం.
Mug.
Coffee mug. Tikshan నీకేనా? పాలు తాగుతావా, కాఫీ తాగుతావా, టీ తాగుతావా?
అమ్మ, అదిగైతే కింద వేసేసారు, ఇంకేం
అది ఫోటోనా?
తీక్షన్
అమ్మా, ఫిక్షన్.
పేరు రాసి ఈ గిఫ్ట్ ఇచ్చింది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట.
మా క్లాస్మేట్స్.
ఇక్కడ లొల్లి చేస్తుంది తీక్షన్.
డిజైన్ మారిందా?
డిజైన్.
డిజైన్ మారింది. ఓకే, మళ్ళీ ఇందులో మీరు పక్క నుంచి ప్యాక్ చేసేయండి.
ఓకే, అందరూ ప్యాక్ చేసి, అందరూ ప్యాక్ చేసేయండి.
ఇటు ఇచ్చేసి.
ఓ happy birthday Tikshan by Supritha Sai. ఎవరు సుప్రీత సాయి?
నేనే.
హ్యాపీ బర్త్డే తీక్షన్ చెప్పండి.
Happy birthday Tikshan.
Birthday Tikshan.
Wow,
Open చేయండి.
డైనోసార్.
Toy.
ఏ డైనోసార్, Crocodile అంట.
Crocodile.
ఓపెన్ చేయండి మీ ఇద్దరు.
Crocodile.
అదంతా చూపించండి ఎలా ప్లే అవుతుందో.
అది దగ్గర పెట్టాలి. అది దగ్గర పెట్టేసి.
అండ్ ఇప్పుడు ఇంకో గిఫ్ట్, ఇది వచ్చేసి క్యాక్టస్.
ఎవరు?
తీక్షణ్ దగ్గర ఆల్రెడీ ఉంది ఈ టాయ్.
Dancing cactus. Hello వాళ్ళకి తెలీదుగా.
ఒకటి ఆన్ చేయి.
హలో అంటే
ఛార్జింగ్ పెట్టాలి.
ఛార్జింగ్ పెట్టాలి.
And this gift is by Akki Bhavi.
వీళ్ళిద్దరే, వీళ్ళిద్దరే.
అక్కి భవ్య.
ఏది అక్కి భవి? Hands up. Wow, ఇది జోకర్ టాయా?
జోకర్ ఆల్రెడీ ఉందా?
లేదు,
అలాగైతే మంచి
ఆ డైనో ఉందా?
లేదు.
మనం బ్యాటరీస్ వేసుకోవాలి దానికి.
బ్యాటరీ అది అవును, ఇగో ఇట్లా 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 నడుస్తుంది.
దీనికి బ్యాటరీస్ వేసుకోవాలి.
సాంగ్స్ వచ్చాయి.
సాయిబాబు తలే కనిపిస్తుంది.
మేము ఫస్ట్ ఇదే తీసుకుందాం అనుకున్నాను. జోకర్.
జోకర్
జోకర్.
అదిందో
బట్టలు.
డ్రెస్.
డ్రెస్.
నీ తల కనిపిస్తుంది, గిఫ్ట్ కనిపిస్తలేదు.
టీ షర్ట్ కాదు.
అందులో పెట్టి పెట్టేయండి.
పెట్టేసి దీంట్లో.
ఇదైతే చాలా పెద్దగా ఉంది.
ఇది Biggest.
Ready.
ఇదైతే నాకు తెలిసి frame.
Gold.
Photo frame, Radhakrishna.
Wow.
Slowly slowly.
తీక్షణం జరుగుతుంది.
అక్కడ
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
Another big gift from yes
Tikshan, నీ బర్త్డే.
వదిలే వదిలే. ఏంటిది?
తీక్షణ్ బాబు.
గిఫ్ట్ కామన్ కదా, ఏదైనా అంటే.
wow.
Teddy bear.
ఏంటి?
And ఇదొక పెద్ద teddy bear from,
Thank you my brother.
ఇది ఎవరిచ్చారో daily.
ఎవరు?
ఇదెవరు ఇచ్చారు?
Dress.
Kalyan. Yes, Kalyani. Wow,
ఇది ఎవరికి పిన్ని?
బాబుకే.
భలే ఉంది. ఇంత పెద్ద బాబు వేసుకుంటాడా? భలే ఉంది.
వాడి సైజ్ వచ్చినప్పుడు వేసుకుంటాడు. ఇదెవరు ఇచ్చారు?
గజపతి బాబాయ్ ఇచ్చారు.
గజ్బుత్ బాబాయ్.
ఎవరు?
ఈ గజపతి.
Okay okay okay.
ఇది కూడా డ్రెస్. ఇంకా కొన్ని గోల్డ్ అండ్ మనీ, వెండి, సిల్వర్ అన్ని.
నేను రేపు మీరు కట్ల.
కట్ల రామారావు, సింగనపాలెం, వెండి గిన్నె, రింగ్ ఇచ్చారు.
మీరు కట్ల.
నేను పిలుస్తాను పిన్ని ఎట్లా?
సో ఇంకా కొన్ని గిఫ్ట్స్ మిస్ అయినాయి ఆ రోజు. ఇంకా నైట్ టైం ఓపెన్ చేసినాం కదా, హడావిడిలో కొన్ని మిస్ అయినాయి అనమాట అక్కడక్కడ. అండ్ అలాగే ఇంకా గోల్డ్, క్యాష్, వెండి ఇలా తీక్షణకి గిఫ్ట్స్ వచ్చినాయి అనమాట. డ్రెస్సెస్ ఎక్కువ వచ్చినాయి అన్నిటికంటే, వాటికంటే డబల్ the size ఉన్నాయి. ఇంకొక 2 ఇయర్స్ అయితే తీక్షణకి ఎథ్నిక్ వేర్ షాప్ చేయాల్సిన అవసరం లేదు. గిఫ్ట్స్ అయితే అన్నీ మాకు బాగా నచ్చినాయి అనమాట. అయినో కొంతమంది అయినా ఈ వీడియో చూస్తారు గిఫ్ట్ చేసిన వాళ్ళు. So thank you so much మీ అందరికీ. Ready, 1 2 3.
మీరు చీరల నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడికి ఏమి ఉండవు.
Happy birthday
Happy birthday to you.
ఆడు పెడతారు.
Video నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
and comment.
ఒక గ్రాము బంగారం పెట్టండి, అంతేనా?
Bye bye.
పక్కన ఉన్న గంట కూడా కొట్టండి.